నీలో ఏ లోపం లేకపోయినా ఎదుటి వాళ్ళు నవ్వుతున్నారు అంటే లోపం నీలో కాదు, వాళ్ళలో ఉన్నట్లు. బంధం అంటే మాట్లాడితే సంతోషం కలగాలి, కోప్పడితే భయం కలగాలి, బాధ చెప్తే రిలాక్స్ అవ్వాలి, తప్పు చేస్తే కసిరి సరిచేయాలి. పరిగెత్తాలి అనుకుంటే తరుముతూ పరిగెట్టు, నిలబడాలి అనుకుంటే ఎదిరించి నిలబడు. మీ తండ్రి చేతిని పట్టుకోండి, ఎవరి కాళ్ళు పట్టుకోవలసిన అవసరం రానివ్వడు. జీవితంలో అందరికీ నచ్చేలా బతకాలి అనుకుంటే వచ్చే జన్మలో డబ్బుగా పుట్టాలి. మరణమే ఎదురుగా ఉన్నా ఎదిరించి నిలబడగలను, కానీ నాకు మర్యాద లేని చోట నిలబడి కూడా మాట్లాడలేను. ఇప్పుడే కష్టపడి వేటగాడిలా మారు, లేదంటే రేపు చిన్న చిన్న కష్టాలకే వేటగా మారిపోతావు. మనకి దొరుకుతాయని నమ్మకం పెట్టుకున్నవి కూడా చేజారిపోతే అది ఇచ్చే బాధలో నుంచి బయటపడడం అంత సులువు కాదు. నీకు కష్టాలు వచ్చినప్పుడు రెండు విషయాలు బయటపడతాయి. నువ్వు వీక్గా ఉన్నావా లేదా తెలుస్తుంది. నువ్వు ఆల్రెడీ వీక్గా ఉన్నావు అంటే ఆ కష్టాలు నిన్ను స్ట్రాంగ్గా మారుస్తాయి. ఇది నీకోసం సృష్టించబడిన జీవితం, ఎవరి కోసమో కోల్పోవద్దు. మనపై ఇష్టం, ప్రేమ లేనప్పుడు ఎదుటి వ్యక్తికి ఎంత ప్రాధేయపడినా సరే మనసులో మనం లేనప్పుడు మౌనంగా ఉండడమే మంచిది. నీ మూడ్ ఎప్పుడూ నీకు సహకరించదు. అందుకే నీ మూడ్ ఇంపార్టెంట్ కాదు, గోల్ కోసం వేసిన నీ ప్లాన్ ఇంపార్టెంట్. అందరికీ శత్రువులా అయినా బతుకు, కానీ ఏ ఒక్కడికి బానిసలా మాత్రం బతకకు. ఈ ప్రపంచంలో సక్సెస్ అవడం కంటే ఇచ్చిన రివెంజ్ ఏదీ లేదు. నీ కోసం దేనినైనా కోల్పోతాను అనే స్నేహితుడి కన్నా దేనిని కోల్పోయినా నీతోనే ఉంటాను అనే స్నేహితుడు దొరకడం అదృష్టం. విజయం గొప్పది కాదు, సాధించిన వ్యక్తి గొప్ప. బాధపడడం గొప్ప కాదు, బాధను తట్టుకోవడం గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకోవడం గొప్ప. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, ఎందుకంటే సమాజంలోకి ఒంటరిగా వెళ్ళలేదు. కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే వెళుతుంది, ఎందుకంటే దానికి ధైర్యం ఎక్కువ. గెలుపు కన్నా గొప్పది ఏమిటంటే నిన్ను చూసిన వెంటనే నీ శత్రువు గుండెల్లో పుట్టే భయం మాత్రమే. నేను దేవుడికి కోరుకునేది ఒక్కటే, నేనంటే నచ్చని వాళ్ళకి నన్ను భారం చేయకు, నాకు నచ్చిన వారిని నా నుండి దూరం చేయకు. ఆకలితో ఉన్నవాడు పెళ్లి చేసుకుంటే ఆకలి తీరగానే రుచిని వెతుకుతున్నాడు. కొందరి దగ్గర భరించలేనంత బాధను కూడా వాళ్ళ కోసం భరిస్తాం. ఎందుకో తెలుసా? బాధ కంటే కూడా బంధం ముఖ్యం కాబట్టి. జీవితంలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే నీకు సమయం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది. నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది. విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమ ఎక్కువ ఉన్న చోటే కోపం కూడా ఎక్కువ ఉంటుంది. ఇతరుల రక్తాన్ని తాగే బతికేవాడు ఏదో ఒకరోజు ఖచ్చితంగా రక్తాన్ని కక్కి చస్తాడు. ఉదాహరణకి దోమలు.
ముళ్ళున్న మొక్కకి నువ్వెంత నీరు పోసినా వాటి స్వభావం మారదు. కొంతమంది వ్యక్తులతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా, మంచిగా ఉన్నా, నువ్వు ఎంత సహాయం చేసినా వంకర బుద్ధి మాత్రం మారదు. ఏమీ లేనివాడు కదా ఏం చేస్తాడు అనుకోవద్దు. ఏమీ లేనివాడి దగ్గర కోల్పోవడానికి కూడా ఏమీ ఉండదు. ఏమి చేయడానికైనా సిద్ధపడతాడు. 16 ఏళ్ళు నిండిన కుర్రాడు కష్టపడుతున్నాడు అంటే తండ్రి సరిగ్గా లేడని అర్థం. అదే 60 ఏళ్ళ పైబడిన వాడు కష్టపడుతున్నాడు అంటే కొడుకు సరిగ్గా లేడని అర్థం. దేవుడికి ఇవ్వాలనుకునేది లేని వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే లేని వాళ్ళలా చేతులు చాచి అడుక్కునే అంత పేదవాడు కాదు భగవంతుడు.